రాజ్ కావ్య దగ్గరికి వచ్చి చాలా బాధపడుతూ మీరు అనుకున్నట్లుగా నేను యామినిని ఇష్టపడి పెళ్లి చేసుకోవటం లేదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం అవును నేను యామినిని ఇష్టపడి పెళ్లి చేసుకోవటం లేదు, యామిని చనిపోతాను అని బెదిరించి మరీ నన్ను ఒప్పించింది, అందుకే ఈ పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి యామిని బెదిరించి మరీ పెళ్లి చేసుకోవాలనుకుంటుందా అని చెప్పేసి అయితే అనుకుంటూ రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అదేంటండి ఎవరైనా బెదిరించేసి పెళ్లి చేసుకో అంటే మీరు పెళ్లి చేసేసుకుంటారా, మీకంటూ ఒక మనస్సాక్షి లేదా, మీకంటూ ఒక మనసు అంటూ లేదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం అవునండి ఎవరో బెదిరించేసి మిమ్మల్ని పెళ్లి చేసుకోమంటే ఎలా పెళ్లి చేసుకుంటారో నాకు అర్థం కావటం లేదు, మీకంటూ ఒక మనసు ఉంది కదా, ఆ మనసులో ఎవరికో ఒకరికి ఆ స్థానం అయితే ఉండాలి కదా, ఆ స్థానంలో యామిని లేనప్పుడు యామినిని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నారో మీరు నాకు అర్థం కావటం లేదు, అలాగే మిమ్మల్ని ఒక విషయం నేను అడగొచ్చా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఏంటండి అది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం మీ మనసులో ఇంకా ఎవరైనా అమ్మాయి ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజ్ కావ్య చెయ్యిని పట్టుకొని తన గుండెల మీద పెట్టుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈయన ఏం చెప్పబోతున్నారు నాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం కావ్య చెయ్యిని తీసుకొని వచ్చి తన గుండెల మీద పెట్టి తన చెయ్యిని కూడా పెట్టి నా మనసులో ఎవరు ఉన్నారో నాకైతే ఒక క్లారిటీ ఉందండి, కానీ వాళ్ళకే ఎందుకో నేను నా మనసులో ఉన్నది చెప్పలేకపోతున్నాను, వాళ్ళకి చెప్పాలన్న ధైర్యం కూడా నాకు రావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం అవును నా మనసులో కూడా ఒకరు ఉన్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.